ఓం సమర్థ సద్గురు శ్రీ భరద్వాజాయ నమః. భగవాన్ శ్రీ భరద్వాజ నాలుగవ అధ్యాయం ఉపనయనం. వాల్మీకి శోకపూరిత హృదయం నుండి శ్లోకం జనించింది. అదే శ్రీమద్ రామాయణ మహాకావ్య రచనకు ఆరంభగీతికగా ఆలపించబడింది. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో శ్రీ భరద్వాజ గారి జీవితంలో జరిగిన అత్యంత విషాదకర సంఘటన కారణజన్ముడైన ఆ మహనీయుని జీవితం గొప్ప మలుపు తిరగడానికి కారణభూతమైంది. అవతార పురుషుడైన భరద్వాజ గారి జీవిత లక్ష్యాన్ని నిర్దేశించడానికి నిమిత్త మాత్రమై ఆయన లోకోద్ధరణకు ఆయనను లోకోద్ధరణకు అంకితం చేసి తమ తుది శ్వాస వరకు ఆ లక్ష్య సాధన వైపు పయనింపచేసిన ఆ దయనీయ ఘట్టం ఆయన జీవితంలో అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్నది. సృష్టి విలాస క్రీడాకారిణి సంకల్పాన్ని అనుసరించి ఈ విషాద సన్నివేశం ద్వారా భరద్వాజ గారి హృదయంలో ఆరంభమైన అంతర్మథనం, కొనసాగిన అన్వేషణ, అనంతరం జరిగిన అపూర్వ పరిణామాలు అనాది నుండి నేటి వరకు సంభవించిన అనేక మంది మహనీయుల జీవిత ఘట్టాలలో వలనే ఆయన గత జీవిత రూపురేఖలను పూర్తిగా మార్చివేశాయి. యోగుల, మహనీయుల, అవతార పురుషుల జీవన గమనాలను చాటి చెప్పే ఆధ్యాత్మిక ప్రపంచంలోనే చారిత్రాత్మకమైన ఆయన జీవితంలోని ఈ అద్భుత పరిణామాలు మానవ జీవిత గమ్యాన్ని నిర్దేశిస్తూ లోకానికి ప్రబోధాత్మకాలై స్ఫూర్తిదాయకాలై విలసిల్లాయి. అవి భరద్వాజ్ గారు గుంటూరు హిందూ కాలేజీలో ఇంటర్ చదివే రోజులు. కృష్ణమాచార్యులు గారికి ద్వితీయ పుత్రుడు భాస్కరాచార్య జన్మించాడు. తెల్లగా బొద్దుగా ఎంతో ముద్దుగా ఉన్న ఆ బాబు పదిహేనేండ్ల పిల్లవాడైన భరద్వాజ గారిని ఎంతగానో ఆకర్షించాడు. సుకుమారమైన శరీరంతో బోసినవ్వు బోసినవ్వులొలికించే ఆ శిశువు చిన్నవాడైన భరద్వాజ గారికి కదిలే బొమ్మలాగా కనిపించేవాడేమో. ఆయన ఆ బిడ్డను ఎంతో మురిపంగా ఎత్తుకు తిప్పుతూ, ముద్దులాడుతూ, ఆడిస్తూ ఎప్పుడూ ఆ పిల్లవాడితోనే కాలం గడుపుతుండేవారు. రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. ఈ రెండేళ్లలో భరద్వాజ గారికి బాబుపైన, బాబుకు భరద్వాజ గారిపైన మమతానుబంధాలు గాఢంగా పెనవేసుకుపోయాయి. భాస్కరాచార్యకు భరద్వాజ గారే సర్వస్వం, ఆయనే లోకం. నిద్ర లేచింది మొదలు స్నానం చేయించడం, తలదువ్వడం, బట్టలు తొడగడం, టిఫిన్ తినిపించడం వంటి పనులన్నీ తనకు బాబాయ్ గారే చేయాలి. ఎప్పుడూ బాబాయ్ బాబాయ్ అంటూ ఆయన వెంటే తిరుగుతూ ఒక్క క్షణం కూడా బాబాయిని వదిలి ఉండేవాడు కాదు భాస్కరాచార్య. రాత్రి నిద్రించే సమయంలో కూడా బాబాయ్ పక్కనే పడుకొని ఆయన చెప్పే మాటలు కథలు వింటూ నిద్రపోయేవాడు. ఇక భరద్వాజ గారికి బాబుతో గడపడాన్ని మించిన ఆనందం వేరొకటి లేనే లేదు. కాలేజీకి వెళ్ళిన సమయం తప్ప ఇంట్లో ఉన్నంతసేపు ఆయనకి భాస్కరాచార్యతోటిదే లోకం.
భాస్కరాచార్య తన బాబాయ్ కాలేజీకి వెళ్ళింది మొదలు ఆయన తిరిగి ఎప్పుడు ఇంటికి వస్తారా అని ఎదురు చూస్తుండేవాడు. భరద్వాజ్ గారు మధ్యాహ్న భోజన విరామ సమయంలో కాలేజీ నుండి ఇంటికి వచ్చి భోజనం చేసి మళ్ళీ కాలేజీకి వెళ్ళేవారు. ఆయన రావడానికి ఎంతో ముందుగానే ఆ పిల్లవాడు వీధి గేట్లో నిలబడేవాడు. వేసవిలో మిట్ట మధ్యాహ్నం తీవ్రమైన ఎండలో ఇంట్లో వాళ్ళు వారిస్తున్నా వినకుండా బాబాయ్ కోసం గేటు దగ్గరకు పరిగెత్తేవాడు. ఎండలో చిన్నారి లేత దేహం ఎర్రగా కందిపోతున్నా లెక్క చేయక వేడిగా ఉన్న నేలపై కాళ్ళు కాలుతుంటే ఆ పసివాడు గేటు పక్కనే ఉన్న చిన్న పూల మొక్క నీడలో నిలబడి ఎంతసేపైనా బాబాయ్ వచ్చే దారి వైపే చూస్తూ ఆయన వచ్చే వరకు ఇంట్లోకి వచ్చేవాడే కాదు. కాలేజీ నుంచి వచ్చిన భరద్వాజ్ గారు ఆ దృశ్యం చూసి ఎంతో బాధతో పరుగున వచ్చి బాబుని ఎత్తుకుని లోపలికి తీసుకెళ్లేవారు. భరద్వాజ్ గారికి ఆ పిల్లవాడిపై ఎంత మమకారం అంటే, కాలేజీ ముగిసిన తర్వాత విద్యార్థులందరూ గ్రౌండ్కు వెళ్ళి ఆడుకుంటుంటే భరద్వాజ్ గారికి ఇంట్లో ఉన్న బాబు గుర్తుకొచ్చి తోటి స్నేహితులతో ఆటల కంటే బాబుతో ఆడటమే ఎంతో ఇష్టంగా తోచి వెంటనే ఇంటికి వచ్చి బాబుతో ఆడుకునేవారు. భాస్కరాచార్య సాన్నిధ్యమే ఆయనకు లోకంలో అన్నింటికంటే ఆనందదాయకంగా ఉండేది. ఆయనకు బాబు తప్ప వేరెవ్వరూ స్నేహితులు కూడా లేరు. అలా రెండేండ్ల కాలం గడిచిపోయింది. భరద్వాజ గారికి ఇంటర్మీడియట్ పూర్తయింది. ముగ్గురు కుమారులకు ఎనిమిదవ ఏట ఉపనయనం చేసిన శ్రీ అనంతాచార్య తమ నాలుగవ కుమారుడైన భరద్వాజ గారికి కూడా అదేవిధంగా ఉపనయనం చేయ సంకల్పించారు. అయితే ఉపనయనం ఎందుకు చేసుకోవాలి, దాని ప్రయోజనం ఏమిటి అని ప్రశ్నించారు జిజ్ఞాసు అయిన భరద్వాజ గారు. నయనం అంటే నేత్రం అని అర్థం. సర్వేంద్రియాణం నయనం ప్రధానం అన్నారు పెద్దలు. అంటే ఇంద్రియాలన్నింటిలోకి నేత్రం అతి ముఖ్యమైనది అని నేత్ర ప్రాముఖ్యతను వివరించాయి శాస్త్రాలు. ఉప అంటే అదనంగా మరొకటి అని అర్థం. ఉపనయనం అంటే పంచేంద్రియాలలోని కన్నులు కాక అదనంగా ఇవ్వబడిన మరొక నయనం, అదే జ్ఞాననేత్రం. మనిషిలోని జ్ఞాననేత్రాన్ని మేల్కొలిపి మానవ జీవిత గమ్యమైన మోక్షసిద్ధి వైపు ఆ వ్యక్తిని నడిపింపు చేసేదే ఉపనయన క్రతువు. అయితే ఉపనయనం చేసుకున్న వారందరూ జ్ఞానవంతులు, మోక్షగాములు కావాలి కదా, మరి ఎందుకు అవడం లేదు? అలాంటప్పుడు ఆ క్రతువు యొక్క ప్రయోజనం ఏమిటి అన్న భావాలు భరద్వాజ గారిలో మేల్కొన్నాయేమో. ఆయన ఉపనయనం పట్ల తమ విముఖతను వ్యక్తం చేశారు. సంస్కారవంతుడైన ఆ తండ్రి శ్రీ అనంతాచార్య గారు కుమారుడి విముఖతను నిరసించక, ఒప్పించే ప్రయత్నం చేయక మౌనం వహించారు. కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. భరద్వాజ గారిలో మరలా ఉపనయన క్రతువును గురించిన ఆలోచనలు మెదిలాయి. ఆ క్రతువులోని అంతరార్థం తెలుసుకోనాలంటే ఉపనయనం చేసుకొనడం అనివార్యమని భావించిన భరద్వాజ గారు తండ్రికి తమ నిర్ణయాన్ని తెలియజేశారు. అంతే, వెంటనే విజయవాడలోని పేరుమోసిన పండితులు, జ్యోతిష్యులచే ముహూర్తం నిర్ణయించబడింది. అంతటి గొప్ప ఉపనయన ముహూర్తం మళ్లీ సంవత్సరం దాకా లేదని, కనుక ఈ ముహూర్తానికే ఉపనయనం జరిపించాలని నిర్ణయించబడింది. ఎదురు చూసిన రోజు రానే వచ్చింది. అనంతాచార్యుల వారి గృహమంతా రంగురంగుల రంగవల్లులతో, పచ్చతోరణాలతో అలంకరించబడింది. సంతోషంగా తిరుగాడే బంధుమిత్రులతో ఇల్లంతా కళకళలాడుతున్నది. మంగళవాద్యాలు మ్రోగుతుండగా, వేదఘోష ప్రతిధ్వనిస్తుండగా ఉపనయన క్రతువుకు సన్నాహాలు ఆరంభమైనాయి. అదే సమయంలో మరొక చీకటి కోణం వైపు తలుపులు తెరుచుకుంటున్నాయి. కానీ ఆ విషయాన్ని బంధువులెవ్వరూ మొదట్లో అంతగా పట్టించుకొనక క్రతు నిర్వహణలో నిమగ్నులైనారు. శ్రీ కృష్ణమాచార్య గారి రెండవ కుమారుడు భరద్వాజ గారి ఎనలేని ప్రేమను చూరగొన్న ముద్దులొలికే రెండేళ్ల పిల్లవాడు భాస్కరాచార్య ఒక గదిలో తీవ్ర జ్వరంతో బాధపడుతూ ఒళ్ళు తెలియకుండా పడుకొని ఉన్నాడు. విజయవాడలో జరిగే ఉపనయన మహోత్సవానికి హాజరవటానికి శ్రీ కృష్ణమాచార్య కుటుంబంతో సహా ఉపనయనానికి ముందు రోజు గుంటూరు నుండి విజయవాడకు వస్తుండగా భాస్కరాచార్యకు తీవ్రంగా వడదెబ్బ తగిలింది. జ్వరం మగతలో కూడా బాబాయ్ అంటూ కలవరిస్తున్న ఆ పసివాడి ప్రక్కనే కూర్చొని పిల్లవాడి పరిస్థితికి ఆందోళన చెందుతున్న భరద్వాజ గారిని పురోహితులు వచ్చి క్రతువు ఆరంభమవుతున్నదని, మండపానికి వెంటనే రావలసిందని ఎంతగా పిలిచినా ఆయన బాబును వదిలి వెళ్ళలేకపోవడంతో పెద్దలంతా కలిసి ఆలోచించి ఒటువు చేయవలసిన కార్యక్రమాలన్నింటినీ ప్రత్యామ్నాయంగా పురోహితులు విధానపూర్వకంగా తామే నిర్వహించాలని, క్రతువులో ముఖ్యమైన గాయత్రి మంత్రోపదేశం మాత్రం భరద్వాజ్ గారు మండపానికి వచ్చి చేయించుకోవాలని నిర్ణయించారు. అయితే పిల్లవాడి పరిస్థితి అంతకంతకు దిగజారి అందరికీ ఆందోళన కలిగించసాగింది. పిల్లవాడిని చూస్తూ అతని వద్దనే కూర్చుని ఉన్న భరద్వాజ్ గారి హృదయం ఎంతో బాధతో ఆక్రోశించసాగింది. ఉపనయన క్రతువుకు ఈ విధంగా ఆటంకం రావడానికి, పిల్లవాడు అనారోగ్యం పాలవడానికి కారణం ముహూర్తంలో లోపమేదైనా ఉన్నదేమోననే అనుమానంతో పండితోత్తములంతా సమావేశమై లగ్నమును మళ్లీ గుణించి సరిచూసి లగ్నంలో ఏ లోపము లేదని నిర్ణయానికి వచ్చారు. అంతేకాదు, ఈ ముహూర్త బలమే పిల్లవాడిని కాపాడగలదని కూడా భావించారు. చివరకు పెద్దల అభ్యర్థనతో పిల్లవాడిని వదిలి ఉపనయన మంటపం వైపు కదిలారు భరద్వాజ్ గారు. గది నుండి బాబాయ్ బాబాయ్ అన్న బాబు పిలుపులు గుండెను పిండి వేస్తుంటే కన్నీటితో కదలి వెళ్ళి తండ్రి ప్రక్కన గాయత్రి మంత్రోపదేశానికై పీటల మీద కూర్చున్నారు. తండ్రి కుమారుని చెవిలో మంత్రోపదేశం చేశారు.
భరద్వాజ్ గారు మొదటిసారి మంత్రాన్ని ఉచ్చరించారు. తండ్రి మంత్రాన్ని రెండవసారి చెప్పారు. కుమారుడు రెండవసారి మంత్రోచ్చారణ చేస్తుండగా భాస్కరాచార్య ఉన్న గది నుండి వెలువడుతున్న ఏదో అలజడి ఆక్రందనలు గమనించిన భరద్వాజ గారు కంగారుగా ఒక్క ఉదుటిన పీటలపై నుండి లేచి నిలబడ్డారు. పిల్లవాడున్న గదిలోకి వెళ్లేందుకు అడుగు ముందుకు వేసే లోపల పురోహితులు ఆయనని కిందకి లాగి తిరిగి పీటలపై బలవంతంగా కూర్చోబెట్టగా తండ్రి మూడవసారి కుమారుని చేత మంత్రాన్ని ఉచ్చరింపజేశారు. అతి పవిత్రమైన త్రిగుణాతీతమైన గాయత్రి మంత్రం ఉపదేశింపబడింది. మహిమాన్వితమైన మహాశక్తివంతమైన బ్రహ్మోపదేశం జరిగిపోయింది. భరద్వాజ గారికి ఉపనయన దీక్ష ఇవ్వబడింది. ఆయన జ్ఞాననేత్రం విప్పారి ఆయనను మరో మనిషిగా మార్చివేసే ఘట్టానికి తెర తీయబడింది. అన్యమనస్కంగా మూడవసారి మంత్రోచ్చారణ ముగించిన భరద్వాజ గారు బాబు గదిలో నుండి వినిపిస్తున్న అలజడి విని ఒక్క పరుగున భాస్కరాచార్య ఉన్న గదిలోకి వెళ్ళి ఆతృతగా అతని వైపే చూ అతని వైపు చూస్తే అప్పటి వరకు బాబాయ్ బాబాయ్ అంటూ కేకలు పెట్టిన భాస్కరాచార్య మంచంపై పడుకుని కనిపించాడు. ఏ విధంగా బాబాయ్ బాబాయ్ అని అరిచిన కంఠం మోగపోయి ఆగిపోయిన నిశ్శబ్దంలో, మూతపడిన కన్నులతో, నిశ్చేతనమైన శరీరంతో. అంతే, ఒక్క క్షణంలో జరిగిందేమిటో అర్థమైంది. అప్పటి వరకు తీవ్రమైన అలజడితో, ఆందోళనతో శోకపూరితమై కల్లోలితమై ఉన్న భరద్వాజ్ గారి మనస్సు ఒక్కసారిగా నిశ్చలమైపోయింది. అచేతనంగా పడి ఉన్న బాబును చూస్తూ నిశ్చేష్టుడై నిలబడిపోయారాయన. కాలం స్తంభించిపోయింది. అలా ఎంతసేపు గడిచిందో తెలియదు. చాలాసేపటి తర్వాత బాహ్యస్మృతిలోకి వచ్చిన భరద్వాజ్ గారు పెల్లుబికిన దుఃఖంతో జీవం లేని భాస్కరాచార్య శరీరం పక్కనే కుప్పకూలిపోయారు. తమ పంచ ప్రాణాలు చిన్నారి బాబుగా తమతో అల్లుకున్న అనుబంధం ఒక్కసారిగా తెగిపోయింది. తమ నుండి విడివడిపోయిన ఆ బంధం శాశ్వతంగా తమకు దూరమై అదృశ్యమైపోయింది. భాస్కరాచార్య ఇక లేడు. మనసు పొరలలో నుండి చీల్చుకుని వస్తున్న జ్ఞాపకాలకు గుండె నీరవుతుంటే భరద్వాజ్ గారు తల్లడిల్లిపోయారు. దుఃఖం, దుఃఖం, ఎంత ఆపుకుందామన్నా ఆగని దుఃఖం. శోక సముద్రమే అయ్యారాయన. ఎన్నో సూర్యోదయాలు, సూర్యాస్తమయాలు, ఎన్నో పగళ్ళు, ఎన్నో రాత్రులు గడిచిపోతున్నాయి. కానీ కాలం భరద్వాజ్ గారి మనసుకు తగిలిన గాయాన్ని మాన్పలేకపోయింది.
బాహ్యంగా ఏ పని చేస్తున్నా అంతరంగంలో దుఃఖంలో కుమిలిపోతూ కాలం గడపసాగారాయన. భాస్కరాచార్య తప్ప మరొక ఆలోచనను రానివ్వని మనస్సు స్తబ్దమై క్రియాశూన్యమై నిలిచిపోయింది. తమకు ప్రపంచంతో సంబంధం తెగిపోయింది. బాబులేని జీవితం, ఈ ప్రపంచం నిస్సారంగా తోస్తూ మనసు ఏ విషయాల వైపు ఉన్ముఖం కావడం లేదు. అటువంటి సమయంలో ఒకరోజు బాబు తల్లిదండ్రులైన తమ అన్నా వదినలు బాబును తలుచుకుని బాధపడుతుండడం చూసి భరద్వాజ్ గారు నిశ్చేష్టులైనారు. ఆయన హృదయం వారిపై సానుభూతితో నిండిపోయింది. ఆ సన్నివేశం చూసిన తర్వాత ఇన్నాళ్ళు తమను వేధించిన దుఃఖం ఒక్కసారిగా మటుమాయమైంది. అప్పుడు ఆయన హృదయంలో ఉద్భవించిన ఒకే ఒక ప్రశ్న, తామందరినీ ఈ విధంగా శోక సముద్రంలో ముంచిన ఈ ఘోర విపత్తును ఎవరూ అరికట్టలేకపోయిన కారణమేంటి? మహాతపస్వి అయిన తమ తండ్రిగారు కానీ, అన్నగారి దైవభక్తి, ఉపాసన, ఘనవైద్యుల చికిత్సలు కానీ ఈ దుర్ఘటనను ఎందుకని నిరోధించలేకపోయాయి? అన్నింటినీ మించి భూత భవిష్యత్ వర్తమానాలను తెలియజేసే జ్యోతిష్ శాస్త్రజ్ఞులు, పండితులు ఈ ప్రాణ నిష్క్రమణను ఆపలేకపోయిన కారణమేంటి? వారు పదే పదే గుణించి గ్రహగతులను సమీక్షించి పెట్టిన శుభముహూర్తం, ఆ ముహూర్త బలం ఒక పసివాడి ప్రాణాన్ని ఎందుకు రక్షించలేకపోయాయి? భరద్వాజ గారి అంతఃకరణలో చెలరేగిన ఆలోచనంతా ప్రతి ఒక్కరికి ఏదో ఒకనాడు తారసిల్లే ఈ మృత్యువు యొక్క తత్వ రహస్యమేమిటి, జీవన్మరణాలకు మూలమెక్కడా అన్న అంశంపై కేంద్రీకృతమైంది. తండ్రిగారి నుండి పొందిన విజ్ఞానం, వేద వేదాంగాల పఠన, నిర్దుష్టమైన ఆలోచన, ఆచరణ విధానం, కార్యసాధన వంటి దైవీ గుణాలతో నిండిన ఆయన అసాధారణ వ్యక్తిత్వం ఈ విషాదకర సంఘటనకు ఒక ప్రత్యేకమైన విశిష్టమైన రీతిలో స్పందించింది. ఈ సన్నివేశం సాధారణ మానవుని వలె ఆయనని కృంగదీయలేదు, కాలాంతరంలో బాధను మరిచిపోయేలా చేయలేదు. ఆ అసాధారణ ప్రజ్ఞావంతుని మనస్సు సృష్టి మూలతత్వాన్ని తరచి తర్కించి సత్యాన్ని గ్రహించేందుకు చేసిన అన్వేషణలో జవాబుల కోసం ఆయన ఏ ఆధ్యాత్మిక గ్రంథాలను సమీక్షించలేదు. తమ అత్యంత నిశితమైన అంతఃచక్షువులతో తమకై తామే ఎన్నో విధాలుగా శోధించి తెలుసుకునేందుకు ఆయనలో యత్నం ఆరంభమైంది. ఒక గృహంలో ఒకే రోజు ఒకే సమయంలో ఒక సంతోషం, ఒక విషాదం ఒకేసారి సంభవించడం ఎంత ఆశ్చర్యం!
కష్టం సుఖం, సంతోషం సంతాపం, జననం మరణం, సృష్టి లయం, ఈ ద్వంద్వాలమయమే జగత్తు. ఇదే సృష్టితత్వం. ద్వంద్వాలను అధిగమించి చంచలము చైతన్యమయము అయిన ప్రకృతి వెనుక అచంచలంగా నిశ్చలంగా ఉన్న పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకొనడమే అద్వైత సిద్ధి. అనుక్షణం కదిలిపోయే నీలిమబ్బుల వంటి సుఖదుఖాలమయమైన జీవిత సంఘటనల వెనుక పరుగు తీయక నిశ్చలమైన నీలాకాశం వలె నిలకడగా మనసును నిలువరించుకొని ద్వంద్వాల పట్ల నిర్లిప్తతతో చరించడమే నిశ్చలానందానికి మార్గం. తమ ఇంట్లో అనూహ్యంగా సంభవించిన ఈ విషాద సంఘటన ద్వారా జనన మరణాలను అతిక్రమించాలన్న వేదాంత సారం భరద్వాజ గారికి ఉపదేశించబడింది. ఆ సారాసార వివేకాన్ని పొందేందుకు దారి చూపే జ్ఞాననేత్రాన్ని ప్రసాదించిన ఉపనయన కాండ ఆయన పరమార్థాన్ని చేరుకునే మార్గానికి తలుపులు తెరిచింది. ఆయనలో అంతర్మథనం ఆరంభమైంది. సృష్టితత్వాన్ని తెలుసుకొనాలనే ఆశయ సాధనకై అవిశ్రాంతంగా సాగిన ఆయన ప్రయాణంలో ఆరు సంవత్సరాల సుదీర్ఘకాలం గడిచిపోయింది. ఈ కాలమంతా ఆయన మనసు చేసిన పరిశోధనంతా ప్రశ్నలమయమే. ఆ ప్రశ్నలకు స్ఫురించిన ఎన్నో సమాధానాలు, సమాధానపడని మరెన్నో ప్రశ్నలు, ఎన్నో భావనలు, భావాతీత స్థితులలో కలిగే దివ్యానుభూతులు. వ్యక్తంలో నుండి అవ్యక్తం వైపుకు నడిచింది ఆ ప్రయాణం. దృశ్యంలో నుండి అదృశ్యం వైపుకు సాగింది ఆ సత్యశోధనా ప్రవాహం. తుదకు కనుచూపు మేరలో తీరం కనిపించింది. ఈ ప్రయాణం చివరి మజిలీ చేరుకుంది. ఆయన ఆశించిన శోధించిన సత్యం అవగతమయ్యే సమయం ఆసన్నమైంది. ఒంగోలు శర్మ కళాశాలలో ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేస్తున్న రోజులలో భరద్వాజ్ గారు తమ సహోపాధ్యాయుడు ప్రసాద్ గారితో కలిసి సంతపేటలోని ఒక ఇంట్లో అద్దెకు ఉండేవారు. ఆ రోజులలో ఆయన అసమాన ప్రజ్ఞ, రుజువర్తన, సదాచరణ చూపరులందరికీ ఆయనపై ఎంతో గౌరవాన్ని కలిగిస్తుండేవి. ఉపనయన ఘట్టంతో ఆరంభమైన ఆయన సత్యాన్వేషణకు సంబంధించిన అంతర్మథనం నిరంతరం కొనసాగుతూ ఉన్న ఆ రోజుల్లో ఆయన తరచూ తమ తీరిక సమయాలలో ఊరి బయట ఏకాంత ప్రదేశంలో ఒంటరిగా నడుస్తూ తమ ఆలోచనలలో నిమగ్నులై ఉండేవారు. ఒకరోజు సాయంత్రం వేళ ఆయన ఎప్పటి వలనే ఒంటరిగా ఊరి బయట నడుస్తుండగా ఉన్నట్లుండి తలలో పెద్ద శబ్దమై మనసంతా నిరామయమై ప్రగాఢమైన శాంతి అనుభవమైంది. ఏళ్ల తరబడి కొనసాగిన అంతర్మథనం ఆగిపోయింది. జనన మరణాలపై, సృష్టి తత్వంపై ఆయన మనసులో కొనసాగిన ప్రశ్నల పరంపర ఒక్కసారిగా అంతమై సకల ప్రశ్నలు సమాధానపడ్డాయి.
ఆయన పరిశోధన అంతమైంది. సకల విశ్వాన్ని పాలిస్తున్న మహాశక్తిని గురించిన అవగాహన ఆయన ఆంతర్యంలో అవగతమైంది. ఈ అద్భుతమైన అనుభవంతో భరద్వాజ గారి జీవన శైలిలో పూర్తి మార్పు వచ్చింది. ఆయన ఆలోచన విధానం మరో విధంగా మలుపు తిరిగింది. నాలుగవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.